PMC ఛానల్కి నమస్కారం. మనం పంచభూత తత్వాన్ని, పంచభూతాన్ని చెప్పుకుంటున్నాం. ఇప్పుడు మనం చెప్పబోయే సబ్జెక్టు వాయువు. వాయువు యొక్క గుణం, తత్వం ఇవన్నీ ఏంటి? వాయువు చర్మానికి సంబంధించింది, స్పర్శకి సంబంధించింది, నడుచుట, ముడుచుట, చెల్లించటం వాయువుకు సంబంధించింది, లజ్జ, సిగ్గు, అభిమానం, తర్వాత బుద్ధి, ఇవన్నీ కూడా వాయువుకి సంబంధించిన పదార్థాలు. సో మన శరీరంలో అన్నిటికంటే వాయువే వెరీ ఇంపార్టెంట్. ఎందుకు? కాసేపు ముక్కు మూసుకుంటే చనిపోతాం. ఒక వారం రోజులు తినకపోయినా బతుకుతాం, ఒకరోజు నీళ్ళు తాగకపోయినా బతుకుతాం. ముక్కు మూస్తే మాత్రం ఒక నిమిషం కంటే ఉండం. అంటే ఏంటి? వాయువు మనకి ప్రకృతి నుంచి ప్రతి క్షణము మనకి ప్రాణాన్ని నింపుతూ ఉంటుంది. తర్వాత వాయువు స్పర్శ ద్వారా మన శరీరానికి రెస్పాండ్ అవుతుంది. రెస్పాండ్ అవటం వలన చర్మము మొత్తం కూడా వాయువుకి రెస్పాండ్ అవుతుంది. సో అందుట్లో ఇప్పుడు దానిలో వచ్చే మార్పులు మనకి చర్మం ద్వారానే మనం దాన్ని గమనించగలుగుతాం. ఫర్ ఎగ్జాంపుల్, మనకి దేవుడు మనము చూడలేం, మనకి పరివు కొంచెమే ఉంటుంది. కానీ దేవుడు సర్వవ్యాపకుడైన దేవుడు మన్ని అన్ని కోణాల నుంచి చూడగలుగుతాడు. ఆ భావం మన శరీరంకి ఉంది. మన శరీరం అన్ని వైపుల నుంచి స్పందిస్తుంది. అప్పుడు దేవుడికి ఎక్కువ స్పందించేది, దేవుడిని ఎక్కువ గ్రహించగలిగేది చర్మం మాత్రమే. అందుకని చాలా చోట్ల ఒళ్ళు పెరుగుతుంది. దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు కొంతమందికి వాళ్ళకి ఆ స్పందన ఎక్కువైనప్పుడు ఆ స్పందనకి శరీరం అంతా కూడా వాళ్ళ కంట్రోల్లోంచి వెళ్ళిపోతుంది. అంటే స్పందన అనేది వాయువు యొక్క తత్వం, స్పందన అనేది చర్మం యొక్క తత్వం. మన వాయువు మన జ్ఞానేంద్రియమైన చర్మం ద్వారానే గ్రహింపబడుతుంది. అందుకే మన చర్మం ద్వారానే నీటిని వదులుతుంది, మన చర్మం ద్వారా ఒత్తిడిని, ఆహ్లాదాన్ని, దీన్నంతా కూడా కాంతి ద్వారా మన చర్మం దాన్ని గ్రహించగలుగుతుంది. సో ఇలాగా మన చర్మానికి ఉన్న విశేషమైన జ్ఞానేంద్రియమైన విశేషం మూలంగా మనం బయట ఉండే ప్రకృతిలో ఉండే శక్తిని మనం గ్రహించగలుగుతాం. ప్రతి క్షణం మనకి వాయు రూపంలో శక్తి ట్రాన్స్ఫర్ అవుతుంది. సో ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే మన శరీరానికి ఉన్న విశేష తత్వం ద్వారా దాన్ని వాయువుని గ్రహించటానికి స్పర్శ అవసరం. దాన్ని శుభ్రంగా ఉంచుకోవటం, ఎక్కువ వైబ్రేషన్తో దాన్ని గ్రహించే శక్తిని పెంపొందించడం అనేది వాయుతత్వాన్ని మనం ఉపయోగించుకోగలుగుతాం. వాయుతత్వానికి సంబంధం ఏంటి? చర్మం. చర్మాన్ని మనం శుభ్రం చేస్తూ ఉండాలి. ఆ చర్మాన్ని శుభ్రం చేయటం ఏంటి? స్నానం చేయటం ఇది చేస్తాం. కానీ బలవర్ధకం చేయటం అంటే మన వాళ్ళు అభ్యంగన స్నానం చెప్పారు. డిఫరెంట్ ఆయిల్స్ అప్లై చేయటం వల్ల, ఆయిల్ మీద మళ్ళీ పసుపులు ఇలాంటి చూర్ణాలు అప్లై చేయటం వల్ల, మళ్ళీ దాని మీద సున్నిపిండి లాంటి పిండి చూర్ణము నూనె ఇలాంటివి శరీరం మీద అభ్యంగంగా చేయటం వల్ల శరీరం బలవర్ధకం అవుతుంది. సో స్నానం ఇప్పుడు షాంపూలు వాడటం వల్ల, సింథటిక్ పెర్ఫ్యూమ్స్ వాడటం వల్ల, వీటి వల్ల చర్మంలో ఆ కణాలు మూసిపోతాయి. ఆ ఓపెన్ ఉన్నప్పుడే మంచి కాంతిని, మంచి గాలిని, గాలిలో వచ్చే ఆక్సిజన్ని దీన్ని అన్న గ్రహించగలుగుతుంది. అదే మీకు ఈ నెగిటివ్ పెర్ఫ్యూమ్స్ ఇవన్నీ వాడటం వల్ల కూడా చర్మం పాడవుతూ ఉంటుంది. మెయిన్గా చర్మం యొక్క విశేషం ఏంటంటే కప్ప హైబర్నేషన్ లోపల ఎక్కడో ఉంటుంది, చాలా కాలం ఉంటుంది, కానీ అది ఆక్సిజన్ తీసుకోగలుగుతుంది. దాని చర్మం ద్వారానే శ్వాసక్రియని నడుపుతుంది. సో మనకి వాయు సంబంధించింది ఏంటి? స్పర్శ, చర్మము. దాన్ని ఎప్పుడు బలవర్ధకంగా ఎక్కువ స్పందనతో ఉండాలి. అందుకే స్పర్శ అనేది మన తత్వాన్ని తెలుస్తుంది. ఇప్పుడు ఎవరైనా టచ్ చేసినప్పుడు ఆ స్పర్శ ద్వారా మనకి వాళ్ళ తత్వం కూడా బోధపడుద్ది. ఇప్పుడు దీన్ని స్పర్శిస్తాము, దాని గట్టితనము అది ఇది అని జ్ఞానం కూడా దానికి స్పర్శ ద్వారానే ఉంటుంది. ఇప్పుడు కళ్ళు లేని వాళ్ళు స్పర్శ ద్వారానే ఆ కంటి తాలూకు ఇది నెరవేరుస్తుంది. సో చర్మానికి చాలా విశేషమైన లక్షణం ఉంది. వాయువు మనకి ప్రాణాన్ని చేరవేస్తాడు, చర్మము ప్రాణాన్ని గ్రహించగలుగుతుంది. ప్రాణాన్ని గ్రహించడానికి ఎక్కువ స్పందనగా ఉండాలి. ఇప్పుడు సిగ్గు, లజ్జ, ఒక అభిమానం, వీటికి వల్ల చర్మంలో స్పందన కలుగుతుంది. సిగ్గుపడిన వాళ్ళకి బుగ్గులన్నీ ఎర్రగా అయిపోతాయి, చర్మం అంతా ఒక పులకింతకు లోనవుతుంది. ఆ పులకింత లోనైనప్పుడు ఒక రకమైన హాయి, లేకపోతే ఒక రకమైన సుఖము వాళ్ళకి వస్తుంది. అది చర్మానికి ఉన్న గొప్ప లక్షణం, సుఖం ఇవ్వటం. మంచి గాలి వీచింది, మంచి గాలి ఇవ్వగానే మనకి హాయిగా ఉంటుంది, చర్మమే ఆ హాయిని గ్రహిస్తుంది. సో చర్మాన్ని కాపాడుకోవటం ద్వారా మన లోపల ప్రాణశక్తిని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. అది మన లంగొక్కటే వాయువుని తీసుకుంటుంది అనుకుంటాం, చర్మం కూడా వాయుతత్వాన్ని గ్రహిస్తుంది. వాయువులో ఉన్న వేరియేషన్ని, గ్రేట్నెస్ని, అది ఒక దైవతత్వాన్ని, వాయువులో దైవతత్వం వచ్చినప్పుడు మన శరీరమే గ్రహించగలుగుతుంది. దేవుణ్ణి మనం చూడలేం. దైవతత్వం వాయువులో ఉన్నప్పుడు, అట్మాస్ఫియర్లో ఉన్నప్పుడు మన శరీరం పులకిస్తుంది, శరీరంలో వైబ్రేషన్స్ వస్తాయి, అది కూడా గ్రహిస్తుంది. అలాగా మన చర్మానికి విశేషత ఉంది. మొత్తం అంతా ఎక్కువ పర్సెంట్ ఉండే జ్ఞానేంద్రియం చర్మమే. కాబట్టి దాన్ని జాగ్రత్తగా చూడటం అనేది మాత్రం చాలా ఇంపార్టెంట్. మెయిన్గా ఇవాళ రేపు పిల్లలు, అమ్మాయిలు వాళ్ళు ఈ బస్సుల్లో కానీ వీటిల్లో కానీ ఎక్కడంటే ఎక్కడ రాసుకొని పూసుకొని ఈ క్లబ్బుల్లో తిరగడం ద్వారా ఆ స్పర్శ అనే అది డిస్టర్బ్ అవుతుంది. ఇప్పుడు స్పందన లోపిస్తుంది. వాయువు అనేది ప్రకృతిలో ఉండే వాయువునంతా కూడా మనం స్పర్శ ద్వారానే గ్రహిస్తాం, మన చర్మం ద్వారానే స్పందిస్తాం. చర్మానికి ఉన్న చాలా గొప్ప గుణం ఏంటంటే స్పందన. ఈ స్పందన ద్వారానే ప్రకృతిలో ఉండే శక్తిని శరీరం గ్రహించుకుంటుంది. సో మనకి ఎక్కువ ఈ శరీరం స్పందించకపోవటం ద్వారా లంగ్ ఒత్తిడికి గురవుతుంది.
ఇప్పుడేంటి, ముడుచుకోవటం, పరుగెట్టడం, నడవటం ఇదంతా కూడా వాయువు ద్వారానే శరీరంలో జరుగుతుంది. రక్త ప్రసరణ అవ్వాలంటే వాయువు సమన్వయంగా ఉన్నప్పుడు ఆ రక్తం దాన్ని వాయువే తీసుకెళ్తుంది, స్పందించుతుంది. అలాగా ముడుచుకుంటాం అనుకోండి మనం స్పర్శలో లేకపోతే వాయువులో ఏదన్నా డిస్టర్బెన్స్ వచ్చినప్పుడు ముడుచుకుంటుంది శరీరం. ముడుచుకున్నప్పుడు ఆక్సిజన్ సప్లై అవ్వదు శరీరానికి. అలాగా స్పందిస్తుంది. స్పందించినప్పుడు లంగ్ ఎక్కువగా ఎక్స్ప్రెస్ అవుతుంది. ఆ అంటాం, బా అంటాం. ఏదైనా ఈ స్పందన అంతా కూడా మన భావం అంతా కూడా మన చర్మానికి సంబంధించి వాయువుకి సంబంధించి ఉంటుంది. వాయువుని స్పందన ద్వారానే ఎక్కువ గ్రహిస్తుంది. స్పందించడం అంటే ఎక్కువ తీసుకోవటం, స్పందించటం అంటే ఆపుకోవటం, స్పందన లేకపోవటం అంటే ఎక్కువ ఆగిపోవటం. ఆగిపోవటం ద్వారా రక్త ప్రసరణ అంతా కూడా డిస్టర్బ్ అవుతుంది. సో మనం చర్మమే కదా బట్టలు వేసుకుంటాం, కనపడదు అనుకుంటే అవ్వదు. ఆ చర్మము ద్వారానే మనకి ఈ లంగ్ పనిచేస్తుంది. ఈ లంగ్ ద్వారా అంటే inner lung is outer skin అంటారు, outer skin is in the lung అంటారు. అంటే మన స్పందన లంగ్లో కూడా ఉంటుంది. ఈ లంగ్ పనిచేసే స్పందన వల్లనే అనుకున్నాం అనుకోండి ఎక్కువ ఉంటుంది. అలాగా ఈ మనకి రక్త ప్రసరణ, రక్తము శుభ్రం అవ్వటము, రక్తము క్లీన్ అవటం, మనసు క్లీన్ అవటం, శరీర అవయవాలన్నీ క్లీన్ చేయటానికి నాలాగా ఉపయోగపడుతుంది మన వాయువు. ఎందుకంటే వాయువుకున్న గుణం ఏంటంటే అది మోసుకెళ్తుంది. ఇక్కడ వాసన ఉంది, ఈ వాసనని తీసుకెళ్ళి ఇంకో చోట వదిలేసిపోతుంది. అది తీసుకెళ్ళటం, పదార్థాన్ని క్యారీ చేయటం, పదార్థంలో యొక్క గుణాన్ని క్యారీ చేయటం అనేది వాయువు ద్వారానే జరుగుద్ది. వాయువుకి స్పర్శ చర్మమే దాని అవయవం. ఆ స్పర్శ కూడా స్పందనే దాన్ని రెస్పాండ్ అయ్యేది, స్పందించేది. సో మనం చర్మాన్ని, స్పందనని, లోపల రక్త ప్రసరణని బ్యాలెన్స్ చేయటానికి, మానిటర్ చేయటానికి, క్లీన్ చేయటానికి ముందు మన చర్మము తాలూకు స్పందనని, స్పర్శని మనం మెయిన్గా క్లీన్ చేసుకోవాలి. ఈ స్పర్శని క్లీన్ చేయటం అంటే ఎక్కువ ఇప్పుడు మన చెయ్యి ఎంత దూరం వెళ్తుందో మన స్పందన అంత దూరం ఉంటుంది, మనకి కనపడకపోవచ్చు, ఇక్కడే అనిపించవచ్చు. అందుకని మనకి అసహించుకునే విషయం, మనకి ఇష్టం లేని విషయం, మనకి ఇరిటేట్ అయ్యే విషయం, ఇప్పుడు కొన్ని తాకాము, కొన్ని ఇరిటేషన్స్ వస్తాయి. ఎందుకు వస్తాయి? అక్కడ డిస్టర్బెన్స్ క్రియేట్ చేసే ఒక శక్తి ఉంది. ఇప్పుడు ఇది రాస్తారు నువ్వు ఏదో దురద పెడుతుంది, దురద పెడుతుంటే అందుట్లో పాయిజన్ ఉంది, అది మంచిది కాదు అనే విషయం చర్మం మనకి చెప్తుంది. చలి, వేడి, తర్వాత ఏదైనా మనకి పడని వస్తువు చర్మం ద్వారా చూపిస్తుంది. సో అందుకని మన చర్మం స్పందనని ఇంప్రూవ్ చేస్తే తప్ప, స్పందనని సరిచేసుకునే తప్ప మనకి ప్రాణశక్తి సరిగ్గా శరీరంలో ప్రవహించదు. అందుకని చిన్నపిల్లలకి మన సంస్కృతిలో రోజు అభ్యంగం స్నానం ఉంటుంది. రోజు ఆయిల్ రాస్తారు, మళ్ళీ పొద్దున్నే వెన్న రాస్తారు, ఆ తర్వాత సున్నిపిండి రాస్తారు, ఆ తర్వాత నలుగు పెడతారు. అంటే చర్మానికి చాలా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి చిన్నపిల్లలకి రోజు నలుగు పెట్టి స్నానం, రోజు తలస్నానం చేయించేవాళ్ళు చిన్నప్పుడు. ఇప్పుడు అదేం లేదు, సబ్బు పెట్టేయటం, రుద్దేయటం, పడేయటం. సో చర్మము బలవర్ధకం అవ్వటం అనేది చిన్నప్పుడు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. తర్వాత కూడా దాన్ని బలవర్ధకం చేసినప్పుడే మన లోపల ప్రాణశక్తి స్పందిస్తుంది, ప్రాణశక్తి సరిగ్గా పనిచేస్తుంది. ఇప్పుడు మీకు ఉత్పత్తి కావాలి, సృష్టి రహస్యం ఉత్పత్తి చేయటం. పిల్లల పుట్టటం అనే పదార్థానికి మన చర్మం స్పందన చాలా అవసరం. మీకు స్పందించకపోతే ఆ భావం రాదు, ఆ భావం రాకపోతే శరీరం యొక్క స్పందన రాదు. సో మనకి శరీరానికి, వాయువుకి, వాయువులో వచ్చే పదార్థానికి మన భావం, సిగ్గు, లజ్జ, అభిమానం, ముడుచుకోవటం, ఓపెన్ అవటం, ఆహ్లాదం, ఇవన్నీ కూడా మన జీవన సృష్టికి కూడా అవసరమైన పదార్థాలు. జుగుప్స చర్మం ద్వారానే వస్తుంది. జుగుప్స అంటే ఎవర్షన్. ఆ జుగుప్స ద్వారా ఏమవుతుంది, మీకు Skin Problems వస్తాయి. Skin Problems రావటానికి కారణం మీరు అసహించుకోవటం.
మన చర్మము మన మనసు అసహించుకోగానే చర్మం దానికి గురవుతుంది. గురయ్యి అక్కడికి బ్యాడ్ సెల్స్ అన్నీ స్టోర్ అవుతాయి. చర్మ రోగాలకి ముఖ్యంగా కారణం ఏంటంటే ఆహ్లాదం లేకపోవటం, ఆనందం స్పందించకపోవటం, జుగుప్స, అసహ్యము, ఇవి కూడా వాయువు తాలూకు గుణాలే. అసహించుకోవటం, ఎవర్షను, ఇవి తగ్గించుకున్నప్పుడే మన శరీరంలో ఆరోగ్యం ఎక్కువ అవుతుంది. కాబట్టి మనం జుగుప్సకి గురి కాకూడదు, అసహ్యానికి గురి కాకూడదు. మనం ఆనందంగా ఉన్నప్పుడు, ఆహ్లాదంగా ఉన్నప్పుడు ఆ చర్మంలోకి మంచి రక్తం వచ్చినప్పుడు అది బ్లష్ అవుతుంది. బ్లష్ అవుతుంది అంటే మనకి ఒక కాంతి వెలువడుతుంది. ఆ కాంతి వెలువడటానికి కూడా స్కిన్, మంచి వాసన రావటానికి కూడా స్కిన్నే. చర్మంలోంచి చాలా రకాల వాసనలు వస్తాయి. చెమట కూడా చాలా రకాలుగా మనకి సుగంధం కానీ బ్యాడ్ స్మెల్ కానీ ఇదంతా కూడా బయటికి నెట్టేది, పాయిజన్ బయటికి నెట్టేది, మన వ్యర్థాన్ని బయటికి నెట్టేది. ఎక్కువ భాగం చర్మం కూడా రోల్ ప్లే చేస్తుంది. అంటే ఇప్పుడు స్వెట్టింగ్ వస్తుంది, స్వెట్టింగ్ వచ్చినాక క్లీన్ అవుతుంది బాడీ. స్వెట్టింగ్ రావటం లేదు, ఆ లోపల పాయిజన్ అక్కడే ఉంటుంది, దాంట్లో బ్యాక్టీరియా పెరుగుద్ది, అది మీకు మళ్ళీ ఎక్కువ అవుతుంది. సో ఆయిల్ కూడా చర్మానికి సంబంధించిన ఇది. ఎందుకంటే మనకి 5 లేయర్స్ ఆఫ్ స్కిన్ ఉంటే ఆ స్కిన్ లోపల ఆయిలే మెయిన్ రోల్ ప్లే చేస్తుంది. కాబట్టి మీరు చర్మాన్ని రక్షించుకోవటానికి రిఫండ్ ఆయిల్ తినొద్దు, మంచి గానుగ నూనె, నెయ్యి, నువ్వుల నూనె లాంటి మంచి నూనెలు తినాలి. ముందు చర్మానికి అది బలవర్ధకం చేసేది ఆయిల్ కూడా. వీటితోనే స్నానాలు చేయాలి. మనకి పూర్వం ఇచ్చిన ట్రెడిషన్లో ఉన్నవి కుంకుడుకాయలు, సున్నిపిండి, నూనెలు, మర్దనలు, ఇవన్నీ కూడా మీ చర్మానికి ఎక్కువ ఉపయోగపడతాయి. మీ వాయు తత్వాన్ని యాక్టివ్ చేస్తాయి. తర్వాత సింథటిక్ పదార్థాలు వాడకూడదు. తర్వాత మనసుని ఆహ్లాదంగా ఉంచుకుంటే, అంటే ఇది చాలా చర్మము స్పందించేది మనసుతోని, వాయువు కూడా మనసుకి సంబంధం ఉంటుంది. కాబట్టి ఈ మనసుని, స్పందనని, చర్మాన్ని, వాయుతత్వాన్ని వీటన్నిటినీ సమన్వయంతోనే మనం మన శరీరంలో వాయువుని వృద్ధి చేసుకోగలం. మన శరీరంలో 5 వాయువులకు కూడా దాన్ని జోడించారు. అపాన వాయువు, ఉదాన వాయువు, సమాన వాయువు, ప్రాణవాయువు, వ్యాన వాయువు అని. ఈ వాయువులకు కూడా ఈ స్పందన, వాటి ఫంక్షను మన వాయుతత్వంతోనే ఉంటుంది. మెయిన్గా మోషన్ ఫ్రీ కాకపోతే, అపాన వాయువు క్లీన్ అవ్వకపోతే అది వెనక్కి వచ్చి కదం ప్రాణాన్ని, ఉదానాన్ని, వ్యానాన్ని వీటిని కూడా డిస్టర్బ్ చేస్తుంది. కాబట్టి మన జీర్ణక్రియని కూడా మన ప్రాణవాయువులకి సంబంధం ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా జీర్ణక్రియ లేకపోతే మోషను, యూరిను, తర్వాత ఏదైతే వ్యర్థాన్ని బయటకు వదలాలో అవి క్లీన్గా అవుతున్నాయో లేవో చూసుకోవాలి. లేకపోతే ఇక్కడ వాయువు వెళ్ళలేదు, అది వాయుతత్వంలోకి పైకి వచ్చింది, ఆ పాయిజన్స్ అంతా మళ్ళీ వాయువులోకి తీసుకొస్తుంది, ఆ వాయువు చర్మంలోకి తీసుకొస్తుంది. సో మనకి మోషన్ ఫ్రీ అవ్వటం అనేది కూడా వాయువుని క్లీన్ చేయటం ఒక క్రియ, దాన్ని శుభ్రం చేయటం, మెయిన్గా శుభ్రం చేసుకోవటం, బలవర్ధకం చేసుకోవటం. శుభ్రం చేయటానికి మోషన్ ఫ్రీ ఉండాలి, గ్యాస్ వెళ్ళిపోతుంటే జాగ్రత్తగా చూసుకోవాలి, యూరిన్ క్లీన్గా ఉండాలి, స్వెట్టింగ్ వాసన వస్తుందో లేదో చూసుకోవాలి, మనకి ఆక్సిజన్ సరిగ్గా అందుతుందో లేదో చూసుకోవాలి. మన స్పందన సరిగ్గా ఉన్నప్పుడు, ఆక్సిజన్ బాగా ఎక్కువ వచ్చినప్పుడు మనకి ఇవన్నీ కూడా క్లీన్ అవుతూ ఉంటాయి. మన వాయువు స్పందన ఎక్కువ అవుతుంది బాడీలో. ఉదాన వాయువు ఉందనుకోండి, తల్ల ఇవన్నీ కూడా క్లీన్ చేస్తుంది. ప్రాణవాయువు ఉంటే శరీరం అంతా కూడా ప్రాణశక్తిని ఎక్కువ ఇస్తుంది. సో ఈ వాయువులన్నీ మళ్ళీ ఇంకా 5 ఉపవాయువులు కూడా ఉన్నాయి. కూర్మము, కురుకురము, నాగము, దేవదత్తము, ధనుంజయము అని. అవేంటి? మన కళ్ళు స్పందన, మన తేనుపులు, ఇవైతే ఈ వాయువుల్ని స్పందింపజేసి వాటిని బలవర్ధకం చేయటం కూడా ఇవి చేస్తాయి. సో మన వాయువుకి సంబంధించి చర్మమే కాకుండా మన ఇంటర్నల్గా ఉండే ప్రాణవాయువులను కూడా మనం పరిరక్షించుకోవాలి. మెయిన్గా అపాన వాయువుని క్లీన్ చేసుకోవాలి. మెయిన్గా మన జీర్ణక్రియని కూడా సమన్వయం చేసుకోవాలి. ఎక్కువ అనవసరమైన ఆహారం తినకూడదు.
అనవసరమైన రిఫండ్ ఆయిల్స్ పాడు బీడు తిని ఆ చర్మానికి ఫాల్స్ ఫ్యాట్ యాసిడ్స్ తీసుకొచ్చి ఆ చర్మం పోర్స్ మూసేసుకొని పోయి వాటిని స్పందన లేకుండా చేసినప్పుడు కూడా అనారోగ్యం వస్తుంది. సో ఆరోగ్యానికి ఏంటంటే మన అన్ని వాయువుల్ని సమన్వయం చేసుకోవటం, దానికి మంచి ఆహారం తినటం, మంచి ఆయిల్ తినటం, మంచి అంటే క్లీనింగ్గా ఉండటం, అరిగేదే తినటం, తర్వాత స్పందించటం, వాసనలు చూడటం. ఈ స్పందన అంటే మనకి శరీరం మీద వచ్చే ఈ ఒత్తిడులను తట్టుకోవటం, మనసుని ఆహ్లాదంగా ఉంచుకోవటం, ఇవన్నీ కూడా మనకి వాయుతత్వాన్ని, స్పర్శని, చర్మాన్ని గ్రహించటాన్ని, స్పందించటాన్ని. గ్రహించటం అంటే స్పందన ద్వారా గ్రహిస్తుంది. మనకి ప్రకృతిలో ఉండే శక్తిని, ఆక్సిజన్ని మొత్తము గ్రహించేది, తీసుకునేది, కాంతిని, వీటన్నిటిని తీసుకునేది శరీరం, చర్మమే. అందుకని కొన్ని రోజులు అలా చీకట్లో పడేసిన మనిషి ఆ చర్మము పేలిపోతుంది, పేలుగా అయిపోతుంది, అందులో కాంతి ఉండదు, ఆరోగ్యం ఉండదు, రక్త ప్రసరణ ఉండదు. సో అందుకని చర్మము అనేది అన్నిటికంటే ముఖ్యమైనది, వాయువు అనేది అన్నిటికంటే మనకి ఇంపార్టెంట్ అయినది. ఆ స్పందన అనేది మనకి శరీరాన్ని కాపాడుతుంది. సో మనం ఏంటంటే బాడీ స్పందించకుండా, అంటే రాసుకు పూసుకు తిరుగుతాం, ఎవరో తెలియకపోవటం, వాళ్ళని అందరినీ ఎక్కువ ఈ కల్చరల్గా బట్టలు సరిగ్గా వేసుకోకపోవటం. ముందు కల్చరల్గా మనకి ప్రతి సీజన్కి ఏ రకం బట్టలు వాడాలి అనేది కూడా మనకి చారిచర్యలో ఇచ్చారు. ఈ సీజన్ ఎండాకాలం పల్చటివి కాటన్ వేసుకోవాలి, గాలి బాగా వచ్చేది వేసుకోవాలి. అలాగే సింథటిక్ బట్టలు, ఈ ప్లాస్టిక్ తత్వం ఉన్న బట్టలు ఇవి వేసుకోవటం వల్ల చర్మానికి ఒక రకమైన డిస్టర్బెన్స్ కలుగుతుంది. అవి ధరించకూడదు. బట్టలు ధరించేవి కూడా మరీ టైట్ బట్టలు వేసుకోకూడదు, కొంచెం ఈజీగా ఉండేది, లూజ్గా ఉండేవే వేసుకోవాలి. సో చర్మాన్ని కాపాడుకోవటానికి బట్టలు సరిగ్గా వేసుకోవాలి, బ్యాడ్ ఆయిల్స్ వాడకూడదు, పూతలు కూడా దానికి సరిపడంది వాడకూడదు. సీజన్ బట్టి వాడాలి, సీజన్ బట్టి బట్టలు వేసుకోవాలి, సీజన్ బట్టి ఆహారం కూడా తినాలి. మోషన్ క్రియ ఇదంతా కూడా ఫ్రీగా ఉంచుకోవాలి. చర్మం అంటే చర్మం ఒక్కటంటే కాదు, లోపల అన్ని అవయవాల్ని బ్యాలెన్స్ చేస్తేనే చర్మం మీకు స్పందిస్తుంది, ఆరోగ్యం తీసుకొస్తుంది. సో ఇది మనం పాటించాల్సిన పద్ధతులు. తర్వాత బలవర్ధకం చేయటానికి ఎక్కువ ఆయిల్స్ ఇవి అవి వాడాలి. సో వాయువుకున్న ఇంకొక లక్షణము సంతృప్తి. మీకు సంతృప్తి రావాలి అంటే వాయువే కారణం. ఎందుకు? మన స్పందన ద్వారా మనం ఏదన్నా తిన్నా కానీ దాంట్లో వచ్చే స్పందన ద్వారానే తృప్తి వస్తుంది. సో తృప్తి అనేది మన ప్రాణశక్తి యొక్క గొప్ప లక్షణం. ఆ ప్రాణాన్ని తీసుకొని ప్రాణాన్ని స్పందింపజేసి ప్రాణాన్ని అభివృద్ధి చేసేది తృప్తి. సో ఈ వాయువు యొక్క ఇంకొక లక్షణం తృప్తి, సంతుష్టి. సో సంతుష్టిగా ఉండాలి అంటే మనం ఈ వాయువు యొక్క పొటెన్సీని, వాయువు యొక్క ఫుల్ శక్తిని మనం గ్రహించుకోవాలి, అంటే శక్తిని అనుభవించగలగాలి. అలా దానికి కారణం చర్మం, మన స్పందన, లజ్జ, మన యొక్క రకమైన అభిమానం, ఇవన్నీ కూడా మన సంతృప్తిని ఫుల్ఫిల్ చేస్తాయి. భగవంతుడిని మనం పొందాలంటే మన స్పందన ద్వారా, చర్మం ద్వారా పొందినప్పుడు మన ప్రాణానికి ఒక ఆనందం, తృప్తి, ఆస్వాదన ఇవన్నీ వస్తాయి. సో దీనికోసం మనం కంపల్సరీగా మన చర్మాన్ని, మన శరీరాన్ని, ఒక ఈ జ్ఞానేంద్రియాన్ని మనం కాపాడుకోవాలి. దీన్ని శ్రద్ధ పెట్టాలి, దానికి పోషణ ఇవ్వాలి, సరిగ్గా యూటిలైజ్ చేసుకోవాలి. సో ఈ మనకి స్పందన, స్పర్శ, అభిమానం, తర్వాత సంతుష్టి, ఇవన్నీ కూడా ప్రకృతి నుంచి మనం పొందటానికి మన చర్మమే, వాయువే అవసరం. కాబట్టి దాన్ని మనం కాపాడుకొని, రక్షించుకొని, దాని మీద మంచి పదార్థాలతో శ్రద్ధ తీసుకొని దాన్ని మనం రక్షించుకోవాలి. PMC ప్రేక్షకులకి నమస్కారం.